ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. జయ శ్రీమన్నారాయణ. తిరుప్పావైలో ఈరోజు 14వ పాసురాన్ని అనుసంధిద్దాం. உங்கள் புழக்கடை தோட்டத்து வாவியுள் செங்கழு நீர் வாய் நெகிழிந்து ஆம்பலவாய் கூமினகான் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்னார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கடு சக்கரமேந்தும் தடக்கையன் பங்கயக்கண்ணானை పాడేలోరెంబావాయ్. స్నానము చేయుటకు గోపికలందరినీ లేపుదనని చెప్పి నిద్రించుచున్న ఒక ఆమెను ఇందులో మేల్కొల్పుచున్నారు. ఓ పరిపూర్ణురాలా, నీ పెరటి తోటలో దిగుడు బావిలోని ఎర్ర తామరలు వికసించినవి, నల్ల కలువలు ముడుచుకుపోవుచున్నవి. లేమ్మా, ఎర్రని కాషాయములు దాల్చిన తెల్లని పలువరుస కలిగి వైరాగ్యముతో కూడిన సన్యాసులు కూడా తమ తమ ఆలయాల్లో ఆరాధన మనర్చుటకై పోవుచున్నారు. లేమ్మా, మమ్మల్ని ముందుగానే మేల్కొల్పి వచ్చి మాట ఇచ్చి నిలిచినావు, మరిచితివా? ఓ లజ్జావిహీనురాలా, లెమ్ము. ఓ మాట నేర్పగలదానా, శంఖమును చక్రమును ధరించిన వాడును ఆజానుబాహుడైన ఆ పుండరీకాక్షుని మహిమను గానము చేయుటకు లేచిరమ్ము అని ఈ గోపికను లేపుచున్నారు.
உங்கள் புஜக்கடை தோட்டத்துவாவில் செங்கழுநீர்வாய் நெகிழ்ந்த ఆంబలవాయ్ కూమినగాన్.
మీ పెరటిలోని తోటలో బావిలోని ఎర్ర తామరలు వికసించినవి కదా, నల్ల కలువలు ముకుళించుకున్నవి కదా, మేము వచ్చి నీ వాకిటి నిలిచి ఉండగా తెల్లవారుచున్నో మేలుకొనువేంటి అని వెలుపలనున్న గోపికలు పలకగా, తెల్లవారదండానికి గుర్తు ఏంటని లోపలున్న గోపిక ప్రశ్నించింట. అంటే తామర పూలు వికసించాయి, కలువలు ముకుళించాయి అంటే తెల్లవారడానికి గుర్తే కదా అని వెలుపలనున్న గోపికలు ఆమెతో తెలిపారు. దానికి సమాధానంగా లోపలనున్న గోపిక, మీరందరూ మా వాకిటొచ్చి నిలబడి ఉండటం చేత కలిగినటువంటి ప్రేమతో మీ కన్నులన్నీ కూడా వికసించుటచే తామరపూలు విడినట్లను, నేను మాట్లాడకపోవడంతో మీ ముఖాలు ముడుచుకుపోనట్లు, అంటే కలువలు ముకుళించినట్లు మీకు తోచింది, కానీ తెల్లవారడానికి అది గుర్తు కాదని అందిటామె.
లోపలున్న గోపిక పరిపూర్ణ కృష్ణానుభవంలో మునిగి ఉంది. పెరటివైపునున్న తోటలో కృష్ణునితో కలిసి విహరించున్నట్లు పైనున్న గోపికలు గుర్తించారు. ఆ విషయం గుర్తించినట్లు ఆమెకి తెలియజేయడానికి తామరలు విడినవి, కలువలు ముడుచుకున్నవి అన్నారు. లోపలనున్న గోపిక శ్రీమన్నారాయణ ధ్యానగోచరిని చేసుకుని ప్రత్యక్ష సమానాకారంగా దర్శించుచు అనుభవించుచుంది. దీన్ని సూచించడానికని లక్ష్మీదేవి నేత్రములను కలువలతోనూ నారాయణ నేత్రములను పుండరీకములతోనూ పోల్చి అవి నీ హృదయస్థానమును నిలిచినట్లు మే గుర్తించమని ఆమెకి తెలియనట్లు గోపికలు ఇందులో పేర్కొన్నారు. ఈ గోపికను కృష్ణుడు వెనక నుంచి వచ్చి కన్నులు మూసి ఆమె తలపై నుండి తన తలను ఉంచి తన కన్నులను పెద్దవిగా చేసుకుని ఆమె సౌందర్యం చూచి ఆనందించుచుండును. అప్పుడు ఆమె కన్నులు కలువలు, అవి ముడుచుకున్నవి. తర్వాత తన కన్నులు పద్మములు, అవి వికసించినవి. అంటే స్త్రీ నేత్రములను కలువలతోనూ పురుష నేత్రములను పద్మములతోనూ పోల్చుతున్నారు ఈ పాసురంలో. అందుచేత ఆమె శ్రీకృష్ణుని సమాగమమును అనుభవించుచు పారవస్యమున కన్నులు మూసుకుని ఆ పుండరీకాక్షుంచే అనుభవించుచుండడం వలన ఇందు సూచించబడింది.
సెంగల్ పొడిక్కూరై వెண்పల్ తవత్తవర్ తంగళ్ తిరుక్కోయిల్ సంగిడువాన్ పోగిన్నార్.
ఎర్రని జేగుర్రాళ్ల పొడితో రంగు అద్దబడిన కాషాయములను దాల్చిన వారును తెల్లని పలువరుస కలవారును అగు సన్యాసులు తమ తమ దేవాలయములకు కుంచెకోలను పుచ్చుకుని తెరిచి ఆరాధన మొనర్చడానికి పోవచున్నారు. సాత్వికులగు సన్యాసులే ఆలయమున ఆరాధన చేయుటకు అధికారులుగా నియమించబట్ట సాంప్రదాయం. ఈ సాంప్రదాయం అనుసరించేట ఎప్పటికీ తిరుపతి, శ్రీరంగము మున్నగు దివ్యదేశములందు జీయరులే భగవదారాధనమును జరిపించు అధికారులుగా ఉండి వారు తెల్లవారుజామునే ద్వారములు తెరిచి కుంచుకోలను పట్టుకుని ఆలయములకు వెళ్ళుచుండగా తెల్లవారుట గుర్తుగా సూచించబడింది. శిష్యులు ఉపదేశంచే తమ హృదయ స్థానమునందు పరమాత్మను ఎరుంగగలుగుదురు. ఆ ఉపదేశమే కుంచుకోల. ఇది తలుపు తెరిచి సాధనము. మన హృదయము నుండి పరమాత్మను కనపడకుండా చేయునవి అహంకార మమకారాలు, అవే తలుపులు. వారిని ఆచార్యుడు తమ ఉపదేశంచే తొలగించి మనస్సును పరమాత్మపైన నిలుపును. తపస్సాలురు మేల్కొని ఆరాధనకు సిద్ధపడుట తెల్లవారుటకు గుర్తు కాదనగా సతతం కీర్తయంతః ఎల్లప్పుడూ కీర్తించుచున్న వారలై నిత్యయుక్త ఉపాసతే ప్రపన్నులు నిత్యము పరమాత్మను స్నేహముచే వేడక ఉండి ఉపాసిస్తూ ఉంటారు అని భగవద్గీతలో చెప్పినట్లు సర్వకాలములు భగవత్ సమారాధనము చేయుచూనే ఉంటారు వాళ్ళు. అది తాపసులు భగవదారాధనకు వెళ్ళుట తెల్లవారుటకు గుర్తు కాదనగా గోపికలు ఆమె మాటనే ప్రమాణంగా చూపుచున్నారు. ఎంగళై మున్నం మెజుప్పువాన్ వాయ్ పేసం నంగాయ్, మమ్మల్ని ముందుగా లేపుదనని మాట పలికిన పరిపూర్ణురాలా, తెల్లవారుజామునే మమ్మల్ని లేపుదన్న నీ మాటయే మాకు ప్రమాణం. శాస్త్రం కంటే పెద్దల ఆచారమే ప్రమాణం కదా. కలియుగమున ధర్మ ప్రతిష్టాపనమునకై ఆచార్యులు అవతరించురని భాగవతమును చెప్పబడింది. వారు అవతరించి మమ్మల్ని అనాది మాయచే నిద్రించుచున్న వారిని మేల్కొల్పవలెను కదా. ఇట్లు మౌనంగా పరుండి ఉండుట నీకు తగదు. పూర్ణురాల, నీ పూర్ణత్వమునకును మేము కూడా ఉండవలదా? కేవలం భగవదనుభవంచే పూర్ణత్వం ఏర్పడదు. ఆ సంబంధం ఉన్ననాడే నీకు పూర్తి. భాగవత సహవాసం ఉన్ననాడే భగవదనుభవం పూర్ణమగును గదా. ఎజుందిరాయ్, లేచిరా అమ్మ, మా కోరిక తీర్చమ్మా. నానాదాయ్ నావుడయ్యాయ్, సిగ్గులేనిదానా, మాట నేర్పగలదానా లెమ్ము అంటారు. ముందుగానే వచ్చి లేపలేకపోతిమే అని సిగ్గుపడుచున్నావా? అలా సిగ్గుపడకు. మొదట పూర్ణురాలా అని సంబోధించి సిగ్గులేని దానా అని తర్వాత సంబోధించట్లో ఆ గోపిక గల ప్రపత్తినిష్ట నిరూపించబడింది. భగవంతుడే రక్షకుడని విశ్వసించిన వారు తమ శక్తిని లజ్జను విడిచి భగవంతుని శక్తి చేతనే తాము రక్షింపబడదని విశ్వసింతురు. అందుచేత శ్రీకృష్ణుడే రక్షకుడుగా నమ్మిన ద్రౌపదీదేవి తమ వస్త్రాన్ని దుశ్శాసనుడు విప్పుతుండగా దాన్ని తాను కాపాడుకుని ప్రయత్నం మాని సిగ్గు విడిచి ఆమె సభలో రెండు చేతులెత్తి హే కృష్ణ రక్షింపమని అర్థించను కదా. ఇట్లు భగవానుడే శరణమను విశ్వాసం పరిపూర్ణంగా కలిగినాడు సిగ్గు విడిచుటకు ధైర్యం రాదు. ఈ గోపిక అట్టి స్థితి కలదు కాబట్టి ఈమెను పూర్ణురాలా సిగ్గులేందానా అని సంబోధించరు. ఇట్లు గోపికను మేల్కొల్పగానే ఆమె మేల్కొని వచ్చి ఏమి చేయవలను అని ప్రశ్నింపగా గోపికలు ఇట్లు చెప్పుచున్నారు. సెంగడు సక్కర మేందుం తడక్కయ్యన్ పంగయక్కన్నానై పాడే. శంఖమును చక్రమును దాల్చిన దీర్ఘబాహువులు గల పుండరీకాక్షుని కీర్తించుటకు రమ్ము. శంఖం చక్రం ధరించుట చేత సంతోషం కలిగి ఆ సంతోషంచే బాహులు వృద్ధి పొంది నేత్రములు వికసించాయి. అందుకనే శంఖమును చక్రము దాల్చిన ఆజానుబాహుని పుండరీకాక్షుని కీర్తిస్తున్నారు. శ్రీకృష్ణుడు గోపాలుడిగా ఉండగా శంఖచక్రములు లేవు కదా, మరి శంఖచక్రధరిని కీర్తించుట ఎలా అని సందేహం కలగవచ్చు. కానీ శ్రీకృష్ణ పరమాత్మ చతుర్భుజుడై శంఖచక్రధరుడై దేవకీ గర్భం నుండి ఆవిర్భవించను కదా. అప్పుడు దేవకీ వసుదేవుల ప్రార్థనచే శత్రువులకు కనపడకుండా వాణ్ణి మరుగుపరచును. కానీ ప్రేమించిన గోపికలకి యశోదకి మాత్రం శ్రీకృష్ణుడు చతుర్భుజుడుగా ఉన్నట్లు కనిపించుచూ ఉండును. అందుకే గోపికలు శంఖచక్రధరుని కీర్తిస్తున్నారు.
శంఖము గోపికలకు చాలా ప్రియమైంది. శంఖం వలె తాము కూడా ఉండవలని వారి కోరిక. అతని ముఖవాయువు చేతనే తాను పలుకుచుండింది కదా. గోపికలు కూడా సంతతము శ్రీకృష్ణ హస్తస్పర్శనము, శ్రీకృష్ణ అధరాపానం కాంక్షించువారొకటి చేత ఆ శంఖమును దాల్చిన వాణ్ణి ముందుగా కీర్తించుచున్నారు. అంతేకాకుండా శంఖం ప్రణవమునకు సూచనము. ఇది పరమాత్మ యొక్క స్వరూపమును దూరంగా ఉండు వారికి కూడా తెలియజేసే సాధనం. చక్రము ఆ పరమాత్మ స్వరూపము స్పష్టంగా దర్శనం చేయుటకు సాయపడు సుదర్శనం. ఆ శంఖచక్రములు దాల్చిన ఆ దీర్ఘబాహుయుగళియే మనకు రక్షకము. ఆ చిహ్నములు దాల్చిన మహాపురుషులే మనకు ఆశ్రయణీయులు. దూరముగా ఉన్నవారు విరోధము తొలగి దగ్గరగా చేరుటకు శంఖం సాయపడును. పరమాత్మ దగ్గర చేరిన వారికి పరమాత్మ స్వరూపము స్పష్టముగా దర్శనమగుటకు సుదర్శనము సాయపడును. శంఖధర చక్రధర ఆజానుబాహ పుండరీకాక్షాని శ్రీకృష్ణ నామములు కీర్తింతుము, లేచి రామ్మ అని గోపికను ప్రార్థించారట ఈ పాసురంలో. ఈ పాసురంలో ధ్యానము, ఆహార శుద్ధత గురించి, ఆ రెండు ఉంటే బుద్ధి వికసిస్తుందని, అంతేకాదు పరమాత్మను జ్ఞానం చేయగా చెయ్యగా సాత్వికమైనటువంటి గుణం కలుగుతుందని ఈ పాసురం ద్వారా తెలియజేశారు. జై శ్రీమన్నారాయణ.